Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో ఈ రోజు అయితే మా పాపకి స్కూల్ లేదండి. సో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అవన్నీ కూడా ప్రైమరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉండే వాళ్ళందరికీ కూడా ముందు రోజే సెలబ్రేట్ చేసేసారు. Like dance programs, singing programs అవన్నీ కూడా ముందు రోజే చేయించేశారండి. సో ఇంకా సిక్స్త్ క్లాస్ నుంచి 10th class ఉండే పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా ఈ రోజు అయితే స్కూల్ ఉన్నది. బట్ మా పాప సెకండ్ క్లాసే కాబట్టి ఇంకా ఆగస్ట్ 15th రోజు అయితే స్కూల్ అయితే లేదనమాట. అండ్ ఈ రోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను నిన్న షూట్ చేసింది అయితే ఈ రోజు నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా మనకి రేపే కదా వరలక్ష్మీదేవి వ్రతము. సో ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్, అలాగే వరలక్ష్మీదేవి వ్రతానికి కొన్ని కొన్ని డెకరేషన్ పీసెస్ అవన్నీ కూడా తీసుకోవడానికి అని చెప్పి నేను మా హస్బెండ్ బయట షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాము. నా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇది చెప్పాను కదా నిన్న రికార్డ్ చేసిన వీడియో అని. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పనులు అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. సో మేము మెయిన్గా వెళ్తున్న ప్లేస్ అయితే General Bazar అయితే వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 20 to 25 minutes అయితే టైం పడుతూ ఉంటుంది. హైదరాబాద్లో కొన్ని పర్టికులర్ ఏరియాస్ అయితే ఉంటాయి. లైక్ General Bazar కానీ, కోటి, మనకి చార్మినార్, అమీర్పేట్, కూకట్పల్లి ఇలాంటివన్నీ కూడా షాపింగ్కి అయితే చాలా చాలా బాగుంటాయండి. సో మా ఇంటికి ఇది దగ్గర కాబట్టి మేము మెయిన్గా జనరల్ బజార్కి అయితే ఇంకా వెళ్దామని చెప్పి ముందు రోజే ఫిక్స్ అయిపోయాము. సో మొత్తానికి అయితే General Bazar అయితే వచ్చేసామండి. సో మేము ఏంటంటే కొంచెం త్వరగానే బయలుదేరిపోయి ఇంకా ఇక్కడికి అయితే వచ్చేసాము. కొన్ని కొన్ని షాప్స్ అవన్నీ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు కానీ ఒక 50% షాప్స్ అవన్నీ కూడా ఓపెన్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇంకా మనకి కొంచెం త్వరలోనే ఇంకా రాఖీ ఫెస్టివల్ అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇంకా మనకి రేపే వరలక్ష్మీదేవి వ్రతం. సో ఇంకా మొత్తం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జనాలు అందరూ కూడా ఇంకా రావడం అయితే మొదలు పెట్టేశారండి. సో ఇంకా మేము వచ్చిన తర్వాత అలా బండి మీద ఏమేమి షాప్స్ ఓపెన్ చేసి ఉన్నాయి, ఎక్కడ కలెక్షన్ అదంతా కూడా ఎలా ఉన్నది అని చెప్పి ఒక రౌండ్ అయితే వేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని షాప్స్ అవన్నీ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. బట్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవన్నీ కూడా లైక్ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఇంకా పెట్టేసి అయితే సేల్ చేస్తూ ఉన్నారు. పర్టికులర్గా షాప్స్లా ఉండేవి మటుకు కొంచెం క్లోజ్గానే ఉన్నాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్, 1 అవర్లో అయితే అవి కూడా ఓపెన్ చేసేస్తున్నారండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇప్పుడు చూడడానికి అయితే కొంచెం ఖాళీ ఖాళీగానే ఉన్నది కానీ ఇంకా ఈవినింగ్ అయితే నడవడానికి కూడా ప్లేస్ అయితే ఉండదన్నమాట. సో ఇలాంటి షాపింగ్కి రావాలి అనుకుంటే అయితే బైక్ లేదంటే బై వాక్ అనేది రావాలి. బైక్ కూడా అసలు కంఫర్టబుల్గా కూడా ఉండదండి. అసలు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా చిరాగ్గా అయితే ఉంటుంది. వన్స్ మధ్యలో ఏదైనా ఆటో ఇరుక్కుపోయింది అనుకోండి, ఇంకా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోతుంది అనమాట. బెటర్ టు నడిచి వస్తే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇంకా అలా ఒకసారి రౌండ్ అదంతా కూడా వేసేసుకుని ఒక షాప్కి అయితే వచ్చామండి. సో మెయిన్గా ఏంటంటే వరలక్ష్మీదేవి వ్రతానికి బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్స్ చూద్దామని చెప్పేసి ఒక షాప్కి అయితే వచ్చాము. సో ఇంక ఇక్కడ అయితే ఆయన చూపిస్తున్నారనమాట కొన్ని కొన్ని కలెక్షన్ అదంతా కూడా. వినాయకుడు బ్యాక్ డ్రాప్ వచ్చినట్టు, అలాగే లక్ష్మీదేవి వచ్చినట్టు, అలాగే ఈ మధ్యన పిచ్వాయి డిజైన్ ఇలా ఆవులు అవన్నీ కూడా వచ్చే డిజైన్ అవన్నీ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. సో అలాగా కొన్ని కొన్ని కలెక్షన్ అదంతా కూడా ఆయన అయితే చూపిస్తున్నారు. మొత్తం ప్యాకెట్ అదంతా కూడా ఓపెన్ చేసే ప్యాటర్న్ ఎలా ఉన్నదో చూడడం కన్నా అక్కడ కవర్ లోపల ఒక చిన్న ఫోటో అయితే పెట్టారనమాట. సో అది చూసి మనకి ఎలా ఉన్నదో ఒక ఐడియా గురించి అని చెప్పి ఈజీగా అయితే పెట్టున్నారనమాట. అండ్ ఇక్కడ నేను మీకు కూడా కొంచెం కలెక్షన్ అదంతా కూడా చూపిస్తున్నాను. ఇదైతే ఫ్లవర్స్ది అండి, క్లాత్తో చేసినవన్నమాట. మామూలుగా సంతల్లో వాటిల్లో ఏంటంటే చిన్న చిన్నవే దండల్లా అమ్ముతూ ఉన్నారు. ఇదేంటంటే కొంచెం పెద్దగా అయితే ఉన్నాయి. అండ్ మన గుమ్మానికి అలాగే పూజ రూము గుమ్మానికి హ్యాంగ్ చేసుకుని అటు ఇటు హ్యాంగ్ చేసుకునే ఈ యొక్క మనకి ఉంటాయి కదా లోటస్ ఫ్లవర్స్ అవన్నీ కూడా వాటిల్లో కూడా మంచి కలెక్షన్ అదంతా కూడా ఉన్నదండి. చాలా బాగున్నాయి అన్నమాట ఇక్కడ కలెక్షన్ అదంతా కూడా. అండ్ ఈ షాప్ అనే కాదండి, ఈ ఏరియాకి వచ్చామనుకోండి చాలా నెంబర్ ఆఫ్ షాప్స్లో అయితే మనకి ఇలాంటి డెకరేషన్ షో పీసెస్, అలాగే ఇలాగా మన పూజల టైంకి డెకరేషన్ చేసుకునే ఐటమ్స్ అవన్నీ కూడా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అదంతా కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. నాకైతే అమ్మవారి మెడలో వేసుకోవడానికి కూడా దండలు అవన్నీ కూడా బాగున్నాయి కదా, ఒకటి తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. అండ్ ఇదేంటంటే అమ్మవారికి పెట్టే వెనకాతల జడండి. ప్రతిదీ చూడడానికి చిన్న షాప్గా అయితే ఉన్నది కానీ ఎంత కలెక్షన్ అయితే ఉన్నదో. ఇంకా మొత్తం అంతా కూడా అలాగా చూస్తూ చూస్తూ నాకు ఏది కావాలో అవన్నీ కూడా చూస్తున్నాను. ఇలాంటి పర్టికులర్ షాప్కి అయితే వచ్చామనుకోండి, బార్గెనింగ్ అయితే మంచిగా చేస్తేనే మనకి ప్రతి ఐటమ్ కూడా మంచిగా అయితే వస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ నా చేతిలో చూపిస్తున్నాను చూస్తున్నారా, ఇదేంటంటే మనకి వరలక్ష్మీదేవి పూజలప్పుడు వాయనానికి ఇవ్వడానికి తమలపాకులు, అరటిపళ్ళు, అలాగే శనగలు, గాజులు ఇవన్నీ కూడా ఇవ్వడానికి గిఫ్టింగ్ పర్పస్ కూడా అలాంటి బౌల్స్ అవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. చిన్న సైజ్ ఇందాక ఫస్ట్లో నేను రెక్టాంగిల్ షేప్లో ఉన్న చూపించాను చూసారా, అదైతే 70 రూపీస్ చెప్పారు, 70 75 రూపీస్ చెప్పారండి. పైన నెట్లా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ లోటస్ ఫ్లవర్ చూస్తున్నారు కదా, భలే ఉన్నదండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే ఈ మధ్యన ఇలా లక్ష్మీదేవులవి ఐడల్స్ రెడీమేడ్గా కొనేసుకుని అమ్మవారిని అయితే పెట్టుకుంటున్నారు కదా ఇంట్లో, అలా వాళ్ళకైతే ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయి. ఇందులో కూడా సైజెస్ అవన్నీ కూడా ఉన్నాయి. మనకి చూడ్డానికైతే సిల్వర్ కలర్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, గుమ్మానికి తగిలించుకునే ఈ యొక్క ఫ్లవర్స్ అవన్నీ కూడా, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే కానీ చూడ్డానికి అయితే చాలా న్యాచురల్గా చాలా చాలా మంచిగా అయితే ఉన్నాయండి. ఒక్కొక్క దాని ప్రైస్ ఒక్కొక్కలా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్గా అయితే దొరుకుతాయి కానీ బట్ ఆన్లైన్లో తీరా వచ్చిన తర్వాత సైజ్ ఎలా ఉంటుందో, క్వాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. సో అందు గురించి అని చెప్పి ఇలా డైరెక్ట్గా మనం కళ్ళతో మనం చూస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, అది అలాగా అమ్మవారిని అలాగా ఆ యొక్క కలువ పూలో కూర్చోబెట్టినట్టయితే చాలా బాగున్నాయి. సైజులు బట్టి మనం తీసుకోవచ్చు, మీ అమ్మవారి సైజ్ బట్టి అలాంటివి తీసుకోవచ్చు.
నాకైతే ఇలా గుమ్మానికి తగిలించుకుని ఇదైతే చాలా చాలా బాగా అనిపించిందండి. ఈ బంతి పూలు అలాగే మల్లె పువ్వులు కాంబినేషన్‌లో అయితే వచ్చింది. మనం పూజల టైంలో పువ్వులు అవన్నీ కూడా కొంటాం చూసారా? బయట కొంటే ఒక కేజీ పువ్వులు కొన్నామనుకోండి బంతి పువ్వులు, అది 100 రూపీసో 120 రూపీసో తీసుకుంటూ ఉంటారు. అందులో కూడా కొన్ని పువ్వులు అయితే సరిగ్గా ఉండే ఉండవు. తీసుకుంటాము. ఆ పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఒక గుమ్మానికి, దేవుడి గది గుమ్మానికి వస్తూ ఉంటుంది. సో ఇంకా అలా కాకుండా ఇలాగా కొంచెం ప్లాస్టిక్ టైప్లో ఫ్లవర్స్ అవన్నీ కూడా ఇలా పండగల టైంలో పెట్టడానికి బాగుంటాయి కదా అని చెప్పి చూస్తున్నాను. చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నదండి. అండ్ అమ్మవారి ఇలా మొహం చిత్రాలు అవన్నీ కూడా ఏంటంటే ఇలాగ మనకి ప్లెయిన్లోనే ఉన్నాయి. అలాగే స్టోన్స్ అవన్నీ కూడా పెట్టి కూడా ఉన్నాయండి. అండ్ ఇలాగా బాస్కెట్స్ లాంటివి కూడా వెదురు బుట్టలు అంటూ ఉంటారు చూసారా, అలాంటివి కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్. అలాగే చిన్న చిన్న సైజుల నుంచి పెద్ద సైజుల వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ ఒక షాప్ అనే కాదండి, చాలా నెంబర్ ఆఫ్ షాప్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే ఉంటాయన్నమాట. సో మీకు ఏ షాప్లో నచ్చుతుందో, ఏ షాప్లో మంచి డిస్కౌంట్ ఇస్తారో దాన్ని బట్టి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, జర్మన్ సిల్వర్లో కూడా స్టోన్స్తో ఉన్నవి, అసలు ఎటువంటి అలంకరణ లేనివి కూడా ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో స్టోన్స్ లేకుండా ప్లెయిన్గా తీసుకుని చక్కగా బొట్టు, ఐబ్రోస్ అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా కూడా డిజైన్ చేసుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇలా ప్లెయిన్గా ఉండే మొహాలు అవన్నీ కూడా మంచిగా అయితే ఉన్నాయండి ఇక్కడైతే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క కలువ పూల దండ అదంతా కూడా ఎంత బాగుందో చూడడానికి చాలా బాగుంది. బట్ మా హస్బెండ్కి ఏంటంటే ఆ కలువ పూల కింద బడ్స్లా ఉన్నాయి కదా, అవి కలర్ ఏమన్నా పోతాయేమో లేటర్ ఆన్ అని చెప్పి అన్నారు. సర్లే డౌట్ ఎందుకులే అని చెప్పి నేనైతే ఏమీ తీసుకోలేదు. చెప్తున్నాను కదా, ఇప్పుడు ఈ మధ్యన ఎక్కువగా ఇలాంటి ఆవుల డిజైన్లు అవన్నీ కూడా చాలా ట్రెండింగ్గా అయితే ఉన్నాయి కదండి. అలాంటివి కూడా కొన్ని డెకరేషన్ పీసెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ నాకు కావాల్సిన కొన్ని స్టఫ్స్ అవన్నీ కూడా నేను తీసేసుకుని ఇంకా తర్వాత బ్లౌజులు చూద్దాం అని చెప్పి ఇక్కడికి అయితే వచ్చానండి. నా చేతిలో ఉన్న హాఫ్ పట్టు అనమాట. మొత్తం 15 పీసెస్ ఉంటాయండి బంచ్కి. ఈచ్ పీస్ 20 రూపీస్ అయితే పడుతుంది అనమాట. బట్ క్వాలిటీ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. అలాగే డిజైన్స్తో ఉండే పీసెస్ కూడా ఉన్నాయండి. పీస్ అయితే మీటరు 70 రూపీస్ 80 రూపీస్ అనేది చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే చాలా మటుకు షాప్స్ అవన్నీ కూడా హోల్సేల్లోనే ఉంటాయండి. రేట్స్ అవన్నీ కూడా కొంచెం మనం బార్గెనింగ్ చేయడం బట్టి మంచి డిస్కౌంట్స్కి అయితే వస్తూ ఉంటాయి. అండ్ అక్కడ కొంచెం షాపింగ్ చేసేసిన తర్వాత ఇంకా గాజుల దగ్గరికి అయితే వచ్చామండి. పేరెంట్కానికి పిలుస్తూ ఉంటాం కదా, వచ్చిన ముత్తైదులందరికీ కూడా మట్టి గాజులు ఇద్దామని చెప్పి ఇక్కడ మహంకాళి టెంపుల్ దగ్గరే ఒక షాప్ అయితే ఉన్నది. ఇక్కడైతే చాలా గాజుల షాపులు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే మ్యాక్సిమం అన్నీ కూడా మట్టి గాజులు అమ్ముతూ ఉన్నారు. ఇక్కడైతే మెటల్ బ్యాంగిల్స్ అయితే ఏమీ లేవండి, అన్నీ మట్టి గాజులేనమాట. ప్లెయిన్ గాజుల నుంచి మట్టి గాజుల్లోనే డిజైన్స్ డిజైన్స్ ఉండే బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఒకటే పెద్ద సెట్లా కావాలి అనుకుంటే, అంటే 15 డజన్స్ అంతా కూడా సెట్లా అయితే అమ్ముతూ ఉంటారు. సెట్ అంతా కూడా 250 రూపీస్, 300 రూపీస్, అంటే 15 డజన్స్, 10 డజన్స్ అలా ఉంటాయన్నమాట. సో ఎక్కువ మంది పిలుచుకునే వాళ్ళకైతే అవి చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే నాకు కొన్ని కొన్ని కలర్స్ అవన్నీ కూడా తీసుకున్నానండి, వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఇద్దామని చెప్పి. ఈసారి అయితే ప్లెయిన్లో తీసుకోలేదండి, డిజైన్స్లోనే తీసుకున్నాను. నాకైతే బ్యాంగిల్స్లో కొన్ని కొన్ని అయితే చాలా బాగా నచ్చినాయి. బట్ నేనైతే మట్టి గాజులు అవన్నీ కూడా వేసుకోవడం అయితే చాలా చాలా తక్కువండి. నాకేంటంటే బ్యాంగిల్స్ అవన్నీ కూడా వేసుకుంటే మట్టి గాజులు సైడ్ ఎక్కించుకునేటప్పుడు చేతికి గుచ్చుకుపోయి రక్తాలు వచ్చేస్తూ ఉంటాయండి. నేను అందు గురించి అని చెప్పి ఈ మధ్యన ఎప్పుడు తీసుకున్నా సరే మెటల్ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను. బట్ ఫెస్టివల్స్ టైంలో మట్టి గాజులు వేసుకోవాలి కదా, సో ఇంకా అందు గురించి అని చెప్పి ఆ మట్టి గాజులే ఇంకా ఇక్కడైతే చూస్తున్నాను అనమాట. అక్క వాళ్ళు వస్తారు, మావయ్య వాళ్ళు వస్తారు, వాళ్ళందరికీ కూడా ఇద్దామని చెప్పేసి, అలాగే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, అలాగే నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వస్తారండి. సో వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి కొన్ని బ్యాంగిల్స్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసి అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా అప్పటికే టైం 12:30 ఆ టైం అయితే అయిపోయిందండి. కొంచెం చాలా నీరసంగా అయితే అయిపోయిందనమాట షాపింగ్ అదంతా కూడా చేసి. సో ఇంక ఇక్కడైతే ఇంకా జ్యూస్ అదంతా కూడా ఇంకా చెప్పుకున్నాం, మోసంబి జ్యూస్ అది చెప్పుకున్నాం అనుకోండి, మోసంబి జ్యూస్ ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చినట్టు అయితే ఉంటుంది. గ్లాస్ అయితే 40 రూపీస్ అండి. టేస్ట్ అయితే ఎంత బాగుందో, అందులో కొంచెం మసాలా కూడా వేశారనమాట. ఈ మోసంబి అవన్నీ కూడా ఫ్రెష్గా అప్పుడే పీల్ ఆఫ్ అయితే చేస్తూ ఉన్నారు. జ్యూస్ అయితే చాలా చాలా బాగుంది. ఇదేంటంటే మహంకాళి టెంపుల్ ఆర్చ్ అండి. ఆ ఆర్చ్ బిసైడే ఉంటుందన్నమాట ఈ జ్యూస్ అదంతా కూడా. చూస్తున్నారు కదా, ఇప్పుడు రోడ్డు మీదే కాబట్టి కొంచెం ఇక్కడ కొంచెం క్రౌడ్ తక్కువే ఉంటుంది. అలా లోపల లోపలికి వెళ్తున్న కొద్దీ రష్ అలా పెరిగిపోతూనే ఉన్నదండి. మొత్తానికైతే ఇంకా జ్యూస్ అదంతా కూడా నాకు ఒక గ్లాసు, ఇంక మా హస్బెండ్ ఒక గ్లాసు తీసుకున్నారు. ఇక్కడైతే స్ట్రా ఇచ్చారు, నాకైతే స్ట్రాతో ఇంకా తాగబుద్దవక ఇంకో వద్దు తీసే అని చెప్పేసి అన్నాను. ఇంకా జ్యూస్ అయితే తాగుతూ ఉంటే చాలా మంచిగా అయితే అనిపించింది. ఇలాంటివన్నీ కూడా ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకుని వచ్చామనుకోండి, వాళ్ళు నీరసపడిపోతూ ఉంటారు, వాళ్ళని చూసుకోలేక మనకు కూడా చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి ఈసారి అయితే నైన్కా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము ఇద్దరం అయితే రావడం అయితే జరిగిందనమాట. మొత్తానికి ఆల్మోస్ట్ అయితే అన్ని ఐటమ్స్ ఈరోజు అయితే ఇంకా పర్చేస్ చేసేసామండి. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా, పూజకి అలాగే డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేయాలని చెప్పి ఒక లిస్ట్ అదంతా కూడా ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ లిస్ట్ ప్రకారం ఇంకా అన్నీ కూడా పర్చేస్ చేసుకుంటున్నాను. ఇంకా మెయిన్గా మహంకాళి టెంపుల్ ఆర్చ్ లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఏంటంటే మనకి మండే రాఖీ పండుగ అదంతా కూడా వస్తుంది కదండి. ఇంకా రాఖీలు, అలాగే మనకి ఈ మధ్యన శారీస్ మీద ప్లెయిన్ శారీస్, అలాగే కొన్ని కొన్ని పట్టు చీరల మీదకి కట్ వర్క్ లేసెస్ అవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళు ఓన్‌గా అటాచ్ చేసుకుంటున్నారు కదా! ఆ శారీ లేసులు గానీ, రాఖీలు, అలాగే మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా నంబర్ ఆఫ్ కలెక్షన్ అదంతా కూడా ఇక్కడైతే అవైలబుల్‌గా అయితే ఉన్నదండి. ఈ ఏరియా కూడా కొంచెం ప్రస్తుతం మార్నింగే రావడం మూలన కొంచెం ఖాళీ ఖాళీగానే ఉన్నది. చూస్తున్నారు కదా రాఖీలు అవన్నీ కూడా ఎన్ని ఎక్కువ అమ్ముతూ ఉన్నారో. ఆ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. నాకైతే చిన్నప్పటి నుంచి బ్రదర్స్ లేక నేను మా సిస్టర్ ఎవ్వరికీ రాఖీలు అయితే కట్టలేదు. బట్ నైన్‌కానేంటంటే 2 సంవత్సరాల నుంచి మా అక్క వాళ్ళ అబ్బాయికి, అలాగే మా అక్క వాళ్ళ తోటికోడళ్ళ అబ్బాయికి రాఖీలు అయితే కడుతుంది. సో ఇంక రాఖీలు కూడా ఎలాగో వచ్చాం కదా తీసుకుందాం అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాము. ఇంకా తర్వాత సికింద్రాబాద్ స్టేషన్ ఎదురుకుంటేనే స్వాతి టిఫిన్ సెంటర్ అయితే ఉంటుందండి. ఇంకా అక్కడికైతే వచ్చి ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్ అదంతా కూడా ఇక్కడైతే చేసేస్తున్నాము. పైన ఏంటంటే ఇలా ఫ్యామిలీస్ కూర్చుని తినేటట్టు అయితే ఉంటుంది. ఇంకా పైకి అయితే వచ్చేసి నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాను. అలాగే మా హస్బెండ్‌కి ఫుల్ మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. ఆయనకి ఎక్కడికొచ్చినా సరే ఆఫ్టర్‌నూన్ పర్ఫెక్ట్ థాలీ తింటేనే కొంచెం ఫిల్లింగ్‌గా అయితే ఉంటుందన్నమాట. సో ఆయన అయితే ఫుల్ మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. నేనైతే నాకు ఇలాగా మీల్స్ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అనుకోండి, అందులో ఇచ్చే కర్రీస్ అవన్నీ కూడా నేను బాగుంటాయో బాగోవో, బాగోకపోతే డబ్బులన్నీ వేస్ట్ అన్నట్టు అనిపించి ఎప్పుడొచ్చినా సరే ఇలా ఫ్రైడ్ రైసో, బిర్యానీయో, లేదంటే బటర్ నాన్స్ ఇలాంటివి అయితే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. సో బిర్యానీ, వెజ్ బిర్యానీ ఆర్డర్ పెడితే ఎక్కువ వెజిటేబుల్స్ మరీ ఎక్కువ వచ్చేస్తాయేమోనని చెప్పేసి ఇలా ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా బాగుందండి రైస్ అదంతా కూడా. ఇంకా మా హస్బెండ్‌కి ప్లేట్‌లో పాపడేదో ఇస్తే ఆ పాపడదంతా కూడా తింటున్నాను. ఇంక మా హస్బెండ్ దాంట్లో ఏంటంటే పొడి, గోంగూర పచ్చడి అవన్నీ కూడా ఇచ్చారు కొన్ని కర్రీస్‌తో పాటు. కొంచెం పొడన్నం కూడా, అంటే మనకు కందిపొడి, నెయ్యి వేసి ఆయనైతే కలిపి ఒక 2 ముద్దలు అయితే పెట్టారండి. అబ్బా! ఎంత టేస్ట్‌గా అయితే ఉన్నదో. నేను మీల్స్ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అనుకోండి, కర్రీస్ ఏమీ ముట్టుకోను కానీ కందిపొడి అలాగే నెయ్యి అదంతా కూడా వేసుకుని, అలాగే లాస్ట్‌లో సాంబారు, కొన్ని పచ్చళ్ళు ఉంటే ఆ పచ్చళ్ళు వేసుకుని అయితే తినేస్తాను. నాలాంటి దానికైతే మిగతా కర్రీలన్నీ కూడా వేస్ట్. ఇంట్లో అయితే వెజిటేబుల్స్‌తో చాలా రకాల రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి నా చేతుల ద్వారా చేసుకుంటాను కాబట్టి అవన్నీ కూడా టేస్ట్ ఎలా ఉంటాయో నాకు తెలుసు కాబట్టి తింటూ ఉంటాను. ఇలా బయటకు వచ్చాను అనుకోండి, ఆ కర్రీస్ ఎలా ఉంటాయో మీల్స్‌లోనే అని చెప్పేసి నేను మ్యాక్సిమం ఇలాగా డిఫరెంట్‌గా ఉండే ఐటమ్స్ ఇంకా ఆర్డర్ చేసుకుంటూ ఉంటానండి. థాలీ అయితే అంటే మీల్స్ అయితే 130 రూపీస్ అండి. అండ్ ఫ్రైడ్ రైస్ అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ 100 రూపీస్ అనమాట. ఇంకా ఫుల్‌గా తినలేకపోయానులేండి, ఒక హాఫ్ అయితే వదిలేసాను. చూసారు కదా స్వాతి అనమాట. ఇది స్టేషన్ సికింద్రాబాద్ స్టేషన్ ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఇంకా దాని తర్వాత ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము అని అనుకున్నాము. అప్పుడు మళ్ళీ General Bazar లోపలికి వచ్చి కావాల్సిన ఫ్లవర్స్ అలాగే తమలపాకులు, కొబ్బరికాయలు అవన్నీ కూడా ఇంకా తీసుకున్నామండి. యాక్చువల్లీ పండగ 2 రోజుల ముందే నేను షాపింగ్‌కయితే వచ్చాను. ఫ్లవర్స్ అవన్నీ కూడా కొంచెం రీజనబుల్‌గానే ఉంటాయేమో అని చెప్పి అనుకున్నాను కానీ, నేను నిన్న వెళ్ళానని చెప్పేసి అన్నాను కదా! చామంతి పూలయితే పావు కిలో 120 రూపీస్ అండి. 100 లెక్క అయితే ఇంకా ఇచ్చారనమాట. సో, ఇంకా కొబ్బరికాయ అయితే ఒక్కొక్కటి 30 రూపీస్ అయితే చెప్పారు. 25 రూపీస్ అయితే నేను బార్గెయిన్ చేసి అయితే తీసుకున్నాను. ఇంక తమలపాకులు ఒక 30 రూపీస్ అయితే తీసుకున్నానండి. ఇంటి దగ్గర అయితే మా ఇంటి దగ్గర తమలపాకు ఆకు ఒక రూపాయి అనమాట. ఇక్కడైతే బానే ఇచ్చారు. 30 రూపీస్‌కి దగ్గర దగ్గర ఒక 90 ఎన్నో ఇచ్చాడండి మొత్తానికైతే. చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా చూడాలి ఇంకా ఈరోజు మనకి మార్కెట్‌లో ఫ్లవర్ ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా ఉంటాయో. సో, అందు గురించి అని చెప్పి నేను ముందు రోజే తీసేసుకున్నాను. సో, అదండి షాపింగ్‌లో ఏం తీసుకున్నానో అవన్నీ కూడా నేను మీకు తర్వాత వీడియోస్‌లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది. దాన్ని కూడా ట్యాప్ చేస్తే నేను రెగ్యులర్‌గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్‌కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thanks for watching friends. Love you all. Take care. Bye bye. See you in next video friends. Bye friends.